హాయ్ ఫ్రెండ్స్, అందరు అన్నం తిన్నారా? నేనైతే తిన్నా. మరైతే ఇవాళ పొన్నగంటి కూర పప్పు. ఇదైతే మా చిన్నమ్మ నిన్న పంపింది కూరకు వాళ్ళ ఇంటికి పోతే. అయితే మండలు పెడితే ఎనుకుంటాయట. నాకు కొన్నన్ని పంపించి ఇక కూర వండంగా కొన్నన్ని తెచ్చుకున్నా. ఈ మండలు అయితే పెడతన్నా. కొంచెం మొన్న పత్తి గింజలు పెట్టినా కదా, వర్షం అయితే మంచిగా పడ్డది. గింజలు అయితే మంచిగా వెళ్తాయి. వాళ్ళు అయితే నేను ఇవి పెట్టుకుంటున్నా. అయితే ఫస్ట్ టైం నేను ఇవాళ కూర సూత వండుకున్నాడు చూద్దానని చెప్పేసి ఇట్లా మంటలు పెడితే ఎనుకుంటాయి అన్నది మా చిన్నమ్మ. నేనైతే పెట్టుకుంటున్నా. ఇవైతే కొద్దిగా మిరప చెట్లకి ఇచ్చి పెట్టుకున్నా. కూరగాయలు టమాటా నారగిన్న పోసిన, మా అమ్మ పోసిందట. అది తెచ్చుకొని కొన్ని కొనుకొచ్చుకొని అవి ఇవి పెడతా అని చెప్పేసి ఇచ్చి పెట్టుకున్నా. ఇవి పత్తి అచ్చికే పెడతాన్నా, ఇట్లా వెడల్పు అవుతాయి అని చెప్పేసి.